సహచర మంత్రివర్యులు, రాష్ట్ర స్థాయి అధికారులతో కలిసి నేటి ఈ రెవెన్యూ సదస్సుకు విచ్చేస్తున్నారు. దయచేసి అందరినీ గ్యాలరీలలోనే కూర్చుని ఉండవలసిందిగా కోరుతున్నాం. అవిశ్రాంత పోరాట యోధుడు, నిరంతర శ్రామికుడు, అభివృద్ధి కాముకుడు, అలుపెరగని నాయకుడు, అమరావతి రూపశిల్పి, యువత భవిష్యత్తు కోసం, రైతన్న రాజ్యం కోసం, మహిళా సాధికారత కోసం అభివృద్ధిని సంక్షేమాన్ని సమతూకం చేస్తూ గ్రామాలు సామాజికంగా.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం సార్. అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గానికి రెవెన్యూ సదస్సు కార్యక్రమానికి విచ్చేయించడం మనందరి చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సమస్యలన్నీ కూడా లాజికలీ పరిష్కరించేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము.
రైతు కొనుగోలు కేంద్రం, అలాగే రైస్ మిల్లు, ఆ ప్రక్రియ మొత్తం కూడా దాదాపు 4-5 గంటల నుంచి ప్రతి విషయాన్ని చొరవగా పరిశీలించి దాంట్లో మరింత చొరవగా రైతుకి ప్రభుత్వానికి అనుసంధానంగా ఏ విధంగా సులువుగా మరి ఇంకా మెరుగైన సేవలు అందించాలనే విషయంలో chandrababu naidu గారు మరి ఈరోజు అక్కడికి రావటం జరిగింది. ఇదే సందర్భంలో మన ఈడుపుగల్లు గ్రామంలో రెవెన్యూ సదస్సుల గురించి ఈ సదస్సు ఏర్పాటు చేయటం జరిగింది. ఇక్కడికి వచ్చే ముందు ఇక్కడ నివాసితులు ఏదైతే అనుకున్నారో ఇక్కడ సంబంధించిన ఇళ్ల పట్టాల గురించి కూడా నేను చెప్పడం జరిగింది. అలాగే అలాగే మరి గత ప్రభుత్వంలో అనేక అక్రమాలు, ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి మరి అనేక అక్రమాలు చేసి ఈ రోజున ఆ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి మళ్ళీ ఈరోజు రెవెన్యూ సదస్సుల ద్వారా ఎక్కడైతే అక్రమాలు జరిగినాయో అవన్నీ సరి చేసుకోవటం, అలాగే భూమి యాజమాన్య హక్కు ట్రాన్స్ఫర్ చేసే విషయంలో కానీ, లేకపోతే ఎక్కడైతే రెవెన్యూలో చిన్న చిన్న లోపాలు ఉన్నాయో అవన్నీ కూడా సరి చేసుకోవటానికి ఒక వేదికగా ఈరోజు రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మన నియోజకవర్గానికి విచ్చేసిన నారా chandrababu naidu గారికి హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు. అలాగే మరి రెవెన్యూ శాఖ మంత్రి మన సత్యప్రసాద్ గారు, అలాగే మరి మైన్స్ అండ్ లిక్కర్ శాఖ మాత్యులు కొల్లు రవీంద్ర గారు, అలాగే మరి సివిల్ సప్లైస్ నాదెండ్ల మనోహర్ గారు, అలాగే ఇక్కడికి విచ్చేసిన యార్లగడ్డ వెంకట్రావు గారు కానీ, కృష్ణప్రసాద్ గారు, అలాగే ఇతర కొనకళ్ళ నారాయణ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, అనురాధ గారు, అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
సార్, కృష్ణా జిల్లాలో రెవెన్యూ సదస్సును ప్రభుత్వ ఆశయాల మేరకు చిత్తశుద్ధితో నిర్వహిస్తున్నాం సార్. టోటల్ 508 గ్రామాలు ఉండగా 291 గ్రామాల్లో రెవెన్యూ సదస్సు కంప్లీట్ అయింది సార్. దాదాపు 3009 ఫిర్యాదులు రాగా దాంట్లో 410 సర్వీస్ రిక్వెస్ట్లను కూడా రేస్ చేయిస్తూ దాంట్లో 217 కంప్లీట్ చేశాం సార్. సార్, ప్రతి రెవెన్యూ సదస్సులో కూడా గ్రామ పటము, మళ్ళీ గ్రామానికి సంబంధించిన ప్రతి ఒక్క రికార్డ్ని కూడా పబ్లిక్ డిస్ప్లేకి పెడుతున్నాం సార్. రీసర్వే కంప్లీట్ అయిన విలేజ్ అయితే ఆర్ఓఆర్ని కూడా చదివి వినిపిస్తున్నాం సార్. సార్, ప్రభుత్వం ప్రతి రెవెన్యూ సమస్యను కూడా హ్యూమన్ యాంగిల్లో పరిష్కారం చేయాలి అని చెప్పింది కనుక సార్, సో కృష్ణా జిల్లాలో కొన్ని కొన్ని చాలా చాలా సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న కొన్ని సమస్యల్ని పరిష్కారం చేయడం జరిగింది సార్. గన్నవరం విలేజ్లో సార్ దాదాపు 12.43 ఎకరాల్ని మనము 22Aలో ఉండి రిజిస్ట్రేషన్ ఆగిపోయింటే దాన్ని 22A నుంచి తొలగించడం జరిగింది సార్. దాదాపు 121 మంది ఫ్యామిలీస్కి హెల్ప్ చేయడం జరిగింది సార్. అలాగే గుడివాడ మండల్లో కూడాను సార్ మెరకగూడెం అనే విలేజ్లో పట్టా ల్యాండ్ అయినప్పటికీ కూడా దాన్ని ఇనాం భూమి అని నమోదు చేయడం వల్ల సో దాదాపు 6 సర్వే నంబర్లు అలా పడిపోయి రిజిస్ట్రేషన్ అందరికీ ఇబ్బంది అయింది సార్. సో దీంట్లో కూడా దాదాపు 86 మంది రైతులకి మేలు చేసేదానికోసం దాన్ని ప్రభుత్వ భూమిగా నమోదు చేశాం సార్. సో ప్రతి ఒక్క సమస్యని కూడాను హ్యూమన్ యాంగిల్తో పరిష్కారం చేసి లాజికల్ ఎండ్కి తీసుకునే దానికి కృష్ణా జిల్లా రెవెన్యూ యంత్రాంగం కృషి చేస్తుందని తమకు చెప్తున్నాను సార్. సో ఈ మన ఈడుపుగల్లు గ్రామ రెవెన్యూ అధికారి చైతన్య వచ్చి ఈ విలేజ్ ప్రొఫైల్ని చదవలసిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి నా నమస్కారం అండి. అలాగే వేదిక మీద ఉన్న ఇతర అధికారులకి, ప్రజాప్రతినిధులకి, ఎమ్మెల్యే గారికి, మినిస్టర్ గారికి అందరికీ నా నమస్కారం అండి. ఈడుపుగల్లు మొత్తం ఇలా ఇల్లు ఉన్నవాళ్ళు 1879 ఇళ్ళు ఉన్నాయండి. దాంట్లో మొత్తం జనాభా 9263. మొత్తం గుడి కట్ట వచ్చే 23,224 ఎకరాలండి. మొత్తం 517 సర్వే నెంబర్లు, దాంట్లో సబ్ డివిజన్స్ 1409. ప్రభుత్వ భూమి వచ్చేసరికి 224.66 ఎకరాలు, మాగాణి భూమి 1582.13 ఎకరాలు, మెట్ట భూమి 517.87 ఎకరాలండి. మొత్తం పట్టాదారులు 817 పట్టాదారులు ఉన్నారండి. రీసర్వే జరిగిందండి ఈ ఈడుపుగల్లు గ్రామం. రీసర్వే జరిగిన తర్వాత మొత్తం 1369 ఎల్పిఎమ్స్ జనరేట్ అయినాయి సార్. దీంట్లో 2317.88 సెంట్లు మొత్తం భూమి జనరేట్ అయింది సార్. దీంట్లో ప్రభుత్వ ఎల్పిఎమ్స్ 230 సార్. 236.50 సెంట్లు భూమి ప్రభుత్వ భూమిగా ఉంది సార్. అలాగే మాగాణి భూమి 704 ఎల్పిఎం సార్, 1124.63 ఎకరాలు వచ్చింది సార్. డ్రై ల్యాండ్ 368 LPM sir, 953.66 ఎకరాలు సార్. టోటల్ ఖాతాస్ 720 ఖాతాలు సార్. మొత్తం ఇక్కడ ఇరిగేటెడ్ ల్యాండ్ 1206 ఎకరాలు సార్. ఇన్ ఖరీఫ్లో 1206 ఎకరాలు జరిగింది sir. Thank you sir.
Sir, revenue సదస్సులో చాలా ఇంపార్టెంట్ ఘట్టం సార్. ప్రతి ఒక్క ఫిర్యాదుదారుడు కూడా తమరికి ఫిర్యాదు ఇవ్వాలి అని రెడీగా ఉన్నారు సార్. తమరు అనుమతిస్తే ఒక్కొక్కరినే పిలుస్తాం సార్. యాక్చువల్లీ గ్రివెన్స్ ఇచ్చేవాళ్ళు రండి, ఒక్కొక్కరు ఒకరి తర్వాత ఒకరు రండి.